హలో మామ, బండి అయితే నడుస్తుంది. ఇది 6 గోళాల బండి. ఆల్రెడీ పాత బావి, దీన్ని ఇంకా వెడల్పు వేస్తున్నారు. ఆ పాత బావి సరిగ్గా తీయలేడు బావి. మళ్ళీ మన బండి వచ్చింది, మళ్ళీ మళ్ళీ తీస్తుంది. చూడండి, ఒక పాత బావి రౌండ్గా ఉన్న బావి, దీన్ని బాక్స్ చేసినాం మొత్తం. ఇది మామిడి తోటలు నడుస్తుంది బండి. ఆ పక్కన బావి చూడండి ఎలా వచ్చిందో. దరి కూడా నీట్గా రాలేదు. అందుకే మనం మళ్ళీ కొత్తగా చేస్తున్నాం, పాత బావిని కొత్తగా చేస్తున్నాం. ఈ మట్టి అక్కడ పోస్తే స్టోరేజ్ అవుతుందని ట్రాక్టర్లో పోసుకొని వెళ్ళిపోతున్నాయి ట్రాక్టర్తో. అలాగే ఈ వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.